INB news కి స్వాగతం. ఎమ్మెల్యే డాక్టర్ మురళీ నాయక్ జన్మదినం సందర్భంగా మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరాన్ని ఎమ్మెల్యే మురళీ నాయక్ ప్రారంభించారు. కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, అభిమానులు రక్తదాన శిబిరంలో పాల్గొని వంద యూనిట్ల రక్తదానం చేశారు. ఇక అనంతరం అభిమానులు ఏర్పాటు చేసిన అరవై కేజీల కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. అభిమానులు శాలువాలు కప్పి గజమాలతో సత్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ రక్తదానం చేసి ఆపదలో ఉన్నవారిని ప్రాణదాతలు కావాలని కోరారు. నియోజకవర్గ అభివృద్ధి ధ్యేయంగా ముందుకు సాగుతున్న తనకు కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున తరలివచ్చి జన్మదిన శుభాకాంక్షలు తెలిపిన వారికి పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేశారు. స్వచ్ఛందంగా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, అభిమానులు రక్తదాన శిబిరంలో పాల్గొని రక్తదానం చేయడం అభినందించదగ్గ విషయమన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మీరు కోరుకున్న, మీరు మెచ్చిన, మీరు నన్ను గుండెల్లో పెట్టుకున్నటువంటి మీ నాయకుడు, ప్రజానాయకుడు మురళీ నాయకును మీరు ఎమ్మెల్యేగా చేసి భారీ మెజారిటీతోటి గెలిపించినటువంటి అశేష జనానికానికి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈరోజు నా జన్మదినానికి శుభాకాంక్షలు తెలియజేయడానికి చాలా భారీ ఎత్తున మీరు అందరూ వచ్చేసి నన్ను పొద్దున్న నుంచి ఆరు గంటల నుంచి ఇప్పటి వరకు ఆశీర్వదించడానికి వచ్చినటువంటి నా కాంగ్రెస్ పార్టీ బిడ్డలు రేవంత్ అన్న సైన్యంలో ప్రతి ఒక్కరూ సైనికుడిలాగా పనిచేసి భరత్ చంద్ర రెడ్డి గారి ఆశీస్సులతోటి ఈరోజు నేను మీ గుండెల్లో ఒక చిన్న స్థానం సంపాదించుకున్నా. మీకందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే మొదటిసారి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, మీరు మెచ్చిన ప్రభుత్వం, మీరు మెచ్చిన నాయకుడు ఈరోజు మీ ముందు శాసనసభ్యులుగా నిలబడడం, అదేవిధంగా మొదటి పుట్టినరోజు మీ అందరి సమక్షంలో ఈరోజు మహబూబాబాద్ నియోజకవర్గ ప్రజలందరి తరఫున మీకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మీ అందరి ఆశీస్సులు ఎల్లవేళలా నా మాకు మా కుటుంబం మీద, అదేవిధంగా అందరూ ఆయుర ఆరోగ్యాలతోటి సుఖ సంతోషాలతోటి అందరూ మీ అందరూ ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని చెప్పేసి ఆ భగవంతుడు మీకు అందరికీ ఆరు గ్యారెంటీలు మా అక్క చెప్తా ఉంది. ఆయుర ఆరోగ్యాలు, అదేవిధంగా ఆరు గ్యారెంటీలు ప్రజలు ఆరో తారీఖు ఆరు గ్యారెంటీలు మీరందరూ కోరుకున్నట్టుగా ఈరోజు ఈ జన్మదిన వేడుక మీ అందరి సమక్షంలో జరుపుకోవడం నిజంగా కూడా చాలా ఆనందదాయకం. ముఖ్యంగా ఇక్కడ చెన్నారెడ్డి భరత్చంద్ర రెడ్డి గారు మన కొరకు ఎంతో కృషి చేసి అహర్నిశలు కష్టపడుకుంటూ నిద్ర లేని రాత్రులు గడిపి ఈరోజు ఈ శుభగడియల కొరకే మొత్తం యావత్ మహబూబాబాద్ నియోజకవర్గ ప్రజలు ఈ రోజు కొరకు మీరందరూ వేచి చూస్తున్నందుకు మీకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, అనేక గ్రామాల నుండి గ్రామ గ్రామాలలో మీరు పొద్దున్నే వచ్చి నాకు శుభాకాంక్షలు తెలియజేయడానికి వచ్చినటువంటి కాంగ్రెస్ మిత్రులు సోదరులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మీ ఆయుష్ కూడా నేనే పోసుకొని మీ అందరి సమక్షంలో ఇంకా మరిన్ని రోజులు ఆరోగ్యవంతంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ ఈ గొప్ప అవకాశం ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ మిమ్మల్ని అందరినీ నేను గుండెలో పెట్టుకొని చూసుకుంటా. ఏ ఒక్క కార్యకర్తను వదలను. నిజంగా నా మన కొరకు కష్టపడిన నాయకుడు ఎప్పుడు మోసపోడు. మీరు గుర్తుపెట్టుకోండి, ఎవరైతే ఆర్నిషలు నా కొరకు కష్టపడ్డ నాయకుడిని నేను మిమ్మల్ని కళ్ళల్లో పెట్టుకుంటా, మీ గుండెలో నిద్రపోతున్నని తెలియజేస్తూ ఈ గొప్ప అవకాశం ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, అదేవిధంగా నా జన్మదినం పురస్కరించుకొని వంద యూనిట్ల వరకు ఈరోజు రక్తదాన శిబిరం ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. రక్తదాన శిబిరాన్ని విజయవంతంగా చేసి రక్తదానం చేసినటువంటి మన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you. జై కాంగ్రెస్.